శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు శుక్రగ్రహ సంచారము, మిథున రాశి యందు రవిగురుల సంచారము, కర్కాటక రాశి యందు బుధుని యొక్క సంచారము, సింహమందు కుజకేతువులు, కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుని యొక్క సంచారం జరుగుతూ ఉండగా, ప్రత్యేకించి చంద్రుడు ఈ వారంలో కర్కాటక రాశి లగాయితూ తులారాశి వరకు ఆయన సంచారాన్ని కొనసాగించబోతున్నారు. మేషరాశి. మేషరాశి వారు ఈ వారం ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. వరుస విజయాలు సిద్ధిస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ఆత్మీయుల విషయంలో క్షమాగుణం అవసరం. వ్యాపార ప్రయత్నాలు కలిసొస్తాయి. కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. మేషరాశి వారికి ద్వితీయ స్థానం ముందు ఉన్నటువంటి శుక్రుడు యోగిస్తూ ఉన్నారు. స్వక్షేత్రమందు. తృతీయ స్థానమందు రవి యోగిస్తూ ఉన్నారు. చతుర్థ స్థానమందు బుధుడు యోగిస్తూ ఉన్నారు. అలాగే ఈ రాశి వారికి లాభస్థాన స్థిత రాహువు, అలాగే చంద్రుడు వెరసి ఐదు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారికి వస్తూ ఉన్నాయి. ఏలినాటి శని దోషము, గురుబలం లేకపోవడము, పంచమ స్థాన స్థిత కుజుడు, ఇవి ప్రతికూలమైనటువంటి గ్రహ సంపత్తి. అయితే ఈ వారంలో మెజారిటీ కొంత ఈ చిన్న చిన్న గ్రహాలు కూడా కొంత ఎక్కువ సంఖ్యలో అనుకూలిస్తూ ఉండడం వలన మానసిక ప్రశాంతత అధికంగా ఉంటుంది. ప్రత్యేకించి వారం ప్రారంభంలో చంద్రుడు చతుర్థ స్థానమందు సంచరిస్తూ ఉంటారు. ఆది సోమవారాల్లో ఉండేటటువంటి గ్రహస్థితులు కొంత అస్తవ్యస్తంగా ఉంటాయి. అంటే ఏంటి అర్థం కాకుండా ఏ సమయానికి ఏ నిర్ణయం తీసుకోవాలో కొంత తెలియకుండా జాప్యంతో కొంత బద్ధకంతో ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితులు ఉంటాయి. పంచమ స్థాన స్థితి చంద్రుడు అనగా మంగళ బుధవారాల్లో ఉండేటటువంటి గ్రహ సంపత్తి సైతం చంద్రబలం తక్కువగా ఉంటూ మిగతా గ్రహాల తాలూకు ప్రతికూలతలు కూడా అనుభవింపజేసేలా చేస్తుంది. అయితే ఇక్కడ బుధవారం లగాయత్తు అంటే వారం మధ్య నుండి ఉండేటటువంటి గ్రహ సంపత్తి మాత్రం మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. చంద్రబలం పెరగడం, అలాగే శుక్రుని యొక్క స్థితి, మరి ముఖ్యంగా శుక్రుడు ఆధిపత్యాన్ని వహించేటటువంటి వారము, అలాగే ప్రత్యేకించి రాహు అనుకూలంగా ఉండడం వల్ల ఈ వారం చివరిలో ఉండేటటువంటి పరిస్థితులు మాత్రం ఈ రాశి వారికి బాగున్నాయి. అనగా ఆర్థికాభివృద్ధిని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, మానసిక ప్రశాంతతని సూచించేటటువంటి ప్రతి అంశము కూడా బుధ గురువారాల దగ్గర నుండి ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నది. అప్పటి వరకు కూడా కొంత ఒత్తిడి ఉంటుంది, మానసికమైనటువంటి ఆందోళన ఉంటుంది. అటు కుటుంబ పరంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఈ వారంలో మొదటి నాలుగు రోజులు కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. కాబట్టి ఈ గ్రహ సంపత్తి ప్రత్యేకించి అటు గురుబలం తగ్గడం వలన ఉద్యోగపరమైనటువంటి ఒత్తిడి ఉండడం, కుటుంబపరమైనటువంటి ఒత్తిడి ఉండడం, అయితే కొంత ఖర్చు కూడా ఈ వారంలో కనపడుతుంది. నూతన వాహనాలు కానీ లేదా గృహాలు, గృహోపకరణాలకు సంబంధించినటువంటి వాటి కొనుగోలుతోటి ఈ వారం ముందుకు వెళ్తుంది. మొత్తం మీద కొంత సానుకూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయి.
పంచమ కుజకేతులను వారు అగ్రెసివ్గా ఉండేటటువంటి స్థితి ఉంటుంది. అంటే ఏదైనా కోపంలో నిర్ణయాలు తీసుకోకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ రాశివారు అదొక్క విషయాన్ని ఈ వారం మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటే మరిన్ని మంచి ఫలితాలు సాధించవచ్చును. ఈ వారంలో మేషరాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికి శనీశ్వరుని యొక్క ఆరాధన, ప్రత్యేకించి ఈశ్వరుని యొక్క ఆరాధన అయినా చేయవచ్చును. ఆయనకు సంబంధించిన స్తోత్ర పారాయణం మంచి ఫలితాన్ని ఇస్తుంది. మేషరాశి వారికి ఈ వారం కలిసి వచ్చేటటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు. అదృష్ట వర్ణం లేత ఆకుపచ్చ రంగు. శుభం భూయాత్.